అందరికీ నమస్కారం. నా పేరు కదిరి వెంకటరంగారావు, భారతీయ జనతా పార్టీ ఉదయగిరి నియోజకవర్గ ఇన్ఛార్జిని. ముఖ్యంగా మన నియోజకవర్గం మెట్ట ప్రాంతం. ఈ మెట్ట ప్రాంతంలో గ్రౌండ్ వాటర్ వచ్చి సరిగా లేనందువలన ఇక్కడ మన ఏరియా మొత్తం డయాలసిస్తో బాధపడుతూ ఉన్నారు. ఈ డయాలసిస్ మహమ్మారి నుంచి కుటుంబాలు చితికిపోతూ ఉన్నందువల్ల మన ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన మొట్టమొదటిగా మా అభ్యర్థి అయినటువంటి సత్యకుమార్ గారు ఆరోగ్య శాఖ మినిస్టర్గా బాధ్యతలు చేపట్టిన తర్వాత మేము వారిని నా ప్రాంతానికి డయాలసిస్ యూనిట్ కావాలని చెప్పి వారిని కోరడం జరిగింది. అలాగే మన గౌరవనీయులు ప్రియతమ నేత కాకర్ల సురేష్ గారు కూడా ఆయన మొట్టమొదటిసారిగా అసెంబ్లీలో గళం ఎత్తడమే మా మెట్ట ప్రాంతం డయాలసిస్ బారిన పడి కుటుంబాలన్నీ ఆర్థికంగా చితికిపోయి ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇటు వెళ్తే ఆత్మకూరు, కావలి, నెల్లూరు వెళ్ళాలి. వీరు ఒక్కసారి మన డయాలసిస్కి వెళ్ళి రావాలంటే కనీసం 10,000 రూపాయలు ఖర్చు అవుతూ ఉంది. ఇది పెట్టుకోలేని స్థితిలో మన మెట్ట ప్రాంత వాసులు చాలా మంది ఆర్థికంగా చితికిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారని చెప్పి ఆయన అసెంబ్లీలో మాట్లాడడమే ఆయన అడగడమే తరువుగా మన మినిస్టర్ అయినటువంటి సత్యకుమార్ గారు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా రేపు 4వ తేదీ మన సత్యకుమార్ గారు, అలాగే మన గౌరవనీయులు ఎమ్మెల్యే అయినటువంటి కాకర్ల సురేష్ గారు వారు చేతుల మీదుగా రేపు 4వ తేదీ ఆ డయాలసిస్ ప్రారంభించబోతున్నారు యూనిట్ని. కాబట్టి ప్రతి ఒక్కరూ పాల్గొని మనకి వచ్చే ఇదిని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటూ ఉన్నాను.
శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ప్రజలకు, కాంగ్రెస్ పార్టీ పెద్దలకు, కార్యకర్తలకు విశ్వావసునామ సంవత్సరం సందర్భంగా ఉగాది శుభాకాంక్షలు. మీరు మీ కుటుంబ సభ్యులు సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో కలిగి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ మద్దూరి రాజగోపాల్ రెడ్డి, ఎస్పీఎస్ఆర్ నెల్లూరు జిల్లా డిసిసి ఉపాధ్యక్షులు.